ఆ సమర్పణ నాకు కావాలి. మా నాన్నగారి దగ్గర కూడా నేను చూశాను, ఆయన తినరు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళు ఎన్ని ఎంతగా తిట్టుకుంటారని నాకు తెలుసు. ఆయన తినరు, పక్కన ఉన్న తిన్నవారు. ఆయన పడుకోరు, పక్కనున్న పడుకోరు. కొన్నిసార్లు ఆయనతో పాటు నేను తిరుగుతున్నప్పుడు కళ్ళు తిరిగిపోతుంటే కళ్ళు తిరిగిపోతుంటే ఏమండి అనుకుంటా, డెబ్బై సంవత్సరాలు ముసలోడే ఇంత చురుగ్గా ఉంటే ఛీ గాడిదలే పని చేయి అని నన్ను నేను తిట్టుకుని మళ్ళీ పని చేసిన రోజు అనేకమైనవి. దేవుడు మాకు ఇచ్చిన మంచి ఆత్మీయ తండ్రి, ఒక మాదిరికరమైన తండ్రి అండి. ఈరోజు మేము ముగ్గురం, నేను, మైకిల్, రాజ్ సేవ చేయగలుగుతున్నామంటే it's only because God has shown his grace. ఆయన కృప చూపించాడు. రెండోది, మాకు ఒక మాదిరి కరి మాదిరి కలిగిన తండ్రిని ఇచ్చాడు. నిజంగా మా డాడీ స్టేజ్ మీద ఒక జీవితం, వెనకాల ఒక జీవితం అయితే నేను సేవకున్నాను, ఎవరైనా లేదు. నేను అసలు బైబిల్ పట్టుకోను అసలు. కానీ ఆయన జీవించి చూపించారు కాబట్టి మా ముగ్గురికి it's a great challenge and inspiration. అలాగే మా బ్రదర్ మైకిల్, రాజ్, నాకు దేవుడు ఇచ్చిన ఇద్దరు తమ్ముడు. కొన్నిసార్లు నేను రాజ్